mahabubnagar జిల్లా దేవరకద్ర నియోజకవర్గంలో బీఆర్ఎస్ పాలనలో మాజీ ఎమ్మెల్యే ఆలా వెంకటేశ్వరరెడ్డి గారు సంక్షేమ అభివృద్ధి పాలన చెరగని ముద్ర. ప్రజా ప్రయోజనాలకు పెద్దపీట వేస్తూనే అనేక అభివృద్ధి పనులు చేపట్టారు. వ్యవసాయ రంగాన్ని అగ్రభాగంలో నిలిపేందుకు అవిశ్రాంతంగా కృషి చేశారు. అడ్డాకుల మండల కేంద్రంలో విలేకరులు సమావేశం నిర్వహించిన అడ్డాకుల మండల కేంద్ర బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మండల single window chairman Madduru Madduri Jitender Reddy గారు, మండల మాజీ రైతు బంధు అధ్యక్షులు బి తిరుపతి రెడ్డి గారు, మండల సీనియర్ నాయకులు గోద జయన్న గౌడ్, పలువురు మండల బీఆర్ఎస్ నాయకులు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ పది ఏళ్ల పాలనలో నియోజకవర్గంలో అడ్డాకుల మండలంలో అభివృద్ధి జరగలేదని స్థానిక ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి గారు కాంగ్రెస్ నేతలు విమర్శించడం తగదని, అభివృద్ధికై బహిరంగ చర్చకు సిద్ధమని సవాల్ విసిరిన అడ్డాకుల మండల బీఆర్ఎస్ నేతలు అడ్డాకుల మండల కేంద్రం చుట్టుపక్కల గ్రామాల్లో చెరువులకు సాగునీరు నింపి వేసవి కాలంలోనూ కందూరు పెద్దవాగు, ఊకచెట్టు వాగులో సాగునీరు మళ్లించి రాష్ట్రంలో అత్యధికంగా చెక్ డ్యాంలు నిర్మించి భూగర్భ జలాలు గణనీయంగా పెరిగి వ్యవసాయాన్ని సస్యశ్యామలం చేసిన ఘనత మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి గారని అన్నారు.
గారు ఏం చేయలేదు, ఇది చేయలేదు, అది చేయలేదు అని చెప్తున్న పద్ధతి కాదు. మేము కూడా అభివృద్ధి చేసినందుకే మా ఎమ్మెల్యే గారిని రెండుసార్లు గెలిపించాడు. రాబోయే రోజుల్లో కూడా గెలుపు మాదే అని చెప్తున్నాం. మాజీ ఎమ్మెల్యే గారి పైన ఎమ్మెల్యే గారు కానీ మరియు మా మండల నాయకులు గారు చేసిన విమర్శలపై ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతున్నది. గతంలో పదేళ్ల పరిపాలనలో చేసిన అభివృద్ధికి పద్దెనిమిది ఏళ్ళలో చేసిన అభివృద్ధికి చర్చకు సిద్ధమని పిలిచారు. మేము కూడా ఎక్కడికి వెళ్ళినా చర్చకు సిద్ధమని చెప్తున్నాం. మా మాజీ ఎమ్మెల్యే గారు చేసిన అభివృద్ధికి ఒక బ్రిడ్జిలకే మీరు చేసిన ఈ అభివృద్ధి పద్దెనిమిది ఏళ్ళలో కనిపించదు. జంగమాయపల్లి కానీ, వర్నే కానీ, కురుమూర్తి కానీ అట్లా ఒక పద్దెనిమిది నాలుగైదు బ్రిడ్జిలు కట్టిండు, పద్దెనిమిది చెక్ డ్యాములు తెచ్చిండు, మిషన్ భగీరథ తోటి పైప్ లైన్లు ఎన్నో చెప్పుకుంటూ పోతే, ఇంకొకటి ముఖ్యంగా మా మాజీ ఎమ్మెల్యేలు అందరూ కలిసి కూడా జూలైలోనే ఎప్పుడైనా వరద వచ్చింది కాబట్టి నీళ్ళు వదలమని చెప్పారు. ఈరోజు అడ్డాకల్ చెరువులోకి కూడా గత మాజీ ఎమ్మెల్యే గారే చొరవ తీసుకొని సీఎం గారి దగ్గరికి పోయి నూట పది కోట్లు శాంక్షన్ చేసుకొచ్చి మాజీ మంత్రి వర్యులు మరియు మాజీ ఎమ్మెల్యే గారు ఇద్దరు కూడా కలిసి మాకు అడ్డాకల చెరుకు గత అరవై సంవత్సరాల నుంచి కూడా రాంది మాజీ ఎమ్మెల్యే గారు ఘనత అడ్డాకల మండల కేంద్రానికి కానీ అడ్డాకల మండలానికి కానీ దక్కించారు. కాబట్టి మీరు నిన్న మొన్న పద్దెనిమిది నెలల్లోనే వచ్చి మేమే అంత అభివృద్ధి చేసినాం, మేమే చేసినాం, మాజీ ఎమ్మెల్యే గారు ఏం చేయలేదు, ఇది చేయలేదు, అది చేయలేదు అని చెప్తున్న పద్ధతి కాదు. మేము కూడా అభివృద్ధి చేసినందుకే మా ఎమ్మెల్యే గారిని రెండుసార్లు గెలిపించాడు. రాబోయే రోజుల్లో కూడా గెలుపు మాదే అని చెప్తున్నాం.
నీళ్ళు వాగునీళ్ళు.
మన మా గత మాజీ ఎమ్మెల్యే గారు ఆల వెంకటేశ్వర రెడ్డి గారి గురించి స్థాయి సరిపోని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం ఎంతవరకు సమంజసం? జిఎం గారు జిఎంఆర్ మధుసూదన్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారి మీద మాకు అందరికీ మంచి సదాభిప్రాయం ఉంది. ఏ ఎమ్మెల్యేనైనా మేము సానుకూలంగా స్వీకరిస్తాం. ఇంతకుముందు గతంలో రావుల చంద్రశేఖర రెడ్డి గారిని కానీ చిన్నారెడ్డి గారిని కానీ మేము చాలా సౌహృదయంగా తీసుకున్నాం. వాళ్ళు చేసే పరిపాలన కానీ ఏదాని కానీ మేము అడ్డు రాలేదు, అప్రిషియేట్ చేసినాం. ప్రతిపక్ష పార్టీలో ఉండి కూడా మేము అప్రిషియేట్ చేసినాం. అంటే మా సంస్కృతి అది, మా నాయకుడు నేర్పించిన భాష ఇది, దీనికి మేము కట్టుబడి ఉన్నాం. ఈరోజు స్థాయికి మించిన వ్యక్తులు ఏ స్థాయికి ఎవరిని కంపేర్ చేసి మాట్లాడాలి, ఆ స్థాయి మించి మాట్లాడిన వ్యక్తుల గురించి జిఎంఆర్ గారు స్పందించి మనం ఎంత ఉండాలో అంతే ఉండాలి, మనం డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టండి అని చెప్పాలే కానీ వాళ్ళని ప్రోత్సహిస్తున్నట్లు కనిపిస్తుంది నాకు. వాళ్ళ వ్యక్తిత్వం ఇట్లాంటిది, వాళ్ళు చేసిన గతంలో చేసిన పనులు ఎలాంటివి, వాళ్ళు ఎన్ని మా దగ్గర లోపాయకార ఒప్పందాలు పొందుకున్న వాళ్ళు ఉన్నారు, అవన్నీ మా మేము చిట్టా బయట పెడితే వాళ్ళ పరిస్థితులు ఏముంటాయి. రెండోది, అభివృద్ధి కాలేదు అని అంటున్నారు. మండల్ వైద్యుల రండి, ఏ లీడర్ అన్నా రండి, ఏ స్థాయి లీడర్ అన్నా రండి, మేము మా స్థాయి లీడర్ మేము వస్తాం. ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారి గురించి మీ గురించి కాదు, మేమున్న మా లీడర్ కాడికి పరిధి కాడికే ఏ రోజు పది సంవత్సరాల్లో మేము ఏం డెవలప్ చేసినాం, ఎంతవరకు మేము అణిగిమణి ఉన్నాం, అవతల పార్టీ వాళ్ళకు ఏ హెల్ప్ చేసినాం, ఇవన్నీ విషయాలు మేము మీకు వివరంగా చెప్తాం. కానీ ఒక్కసారి ఎమ్మెల్యే గారికి, ప్రస్తుత ఎమ్మెల్యే గారికి సూచన ఏంటంటే, సూచన కాదు మా విజ్ఞప్తి, ఒక వ్యక్తులను వ్యక్తి బట్టి సంబోధించాలి. ఆ వ్యక్తికి మించి మాట్లాడడం వల్ల తగదు కాదు. రేపొద్దున మీకు కూడా రేపొద్దున ఇట్లాంటివి ఎదురు కావచ్చు, మేము దాన్ని కూడా మేము సహించము. కాబట్టి ఈ విషయంలో ఎన్ని ఏ టైంలో ఎప్పుడైనా సరే మా దగ్గర మేము పెట్టండి, టైం పెట్టండి, ఇదే టైంలో మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం. ఇంకోటి అంటారు, జూరాల మీరు కట్టినరా, బీమా మీరు కట్టినరా. వాస్తవమే, ఎవరు గవర్నమెంట్లో ఉన్నప్పుడు వాళ్ళ పనిచేస్తారు. కానీ గత ఇరవై సంవత్సరాల నుంచి అడ్డాకులకు నీళ్ళు ఎందుకు రాలేదు? ఇరవై సంవత్సరాల నుంచి నీళ్ళు రాంది ఈరోజు మా అడ్డాకుల చెరుకు నీళ్ళు వచ్చినామంటే ఎవరి పుణ్యం? ఏమంటారు, మీ జేసీ గారు అంటారు, అన్నం వండిన తర్వాత వడ్డీ వడ్డీనికి కూడా శక్తి లేనప్పుడు మీరు మీ రాజకీయమా ఇది? అంటే నీళ్ళు ఏ చెరువు నీళ్ళు, ఈ వాగులకు నీళ్ళు ఎన్నిసార్లు వచ్చినవి, ఎన్ని రైతు వేదికలు కట్టిర్రు, మిషన్ భగీరథ విషయంలో ఎంత న్యాయం చేసినాము, ఏ విషయంలో అయినా సరే మేము అట్లా లోపాయకారిగా ఒప్పందం పొందుకోలే, మేము మా లీడర్లు కానీ అట్లా ఉండలేదు. కాబట్టి మా ఎల్లా వెంకటేశ్వర రెడ్డి గారు ప్రతి విషయంలో పని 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 అని మా కార్యకర్తలను మా లీడర్లను కూడా ఏ రోజు కూడా సహకరించలేదు మా మీద. కానీ పని మీద ప్రజల మీద ప్రజలతో మమేకం ఉండండి, ప్రజలను సేవ చేయండి అని చెప్పిండు. కానీ ఇలాంటివి ఆ కంపెనీ కాడుకోండి, ఈ కాంట్రాక్టర్ దగ్గర కానుకోండి, ఈ ఇసుక మాఫియా కానుకోండి అని ఎప్పుడు కూడా మాకు సూచన చేయలేదు. ఆయన అటువంటి భాష మాట్లాడలేదు, అటువంటి సూచనలు చేయలేదు, అలాంటి రుచులు మాకు చూపించలేదు. కాబట్టి ఇప్పుడు చెప్తున్నా మీకు అందరికీ ఏం చెప్తున్నా, మేము ఏ ఈ ఎమ్మెల్యేను కూడా మేము గౌరవిస్తాం, మేము ఆయనతో కూడా పనులు తీసుకుంటాం, మాకు పని చేయాలి, ప్రజలకు పని చేద్దాం, ప్రజలు పని చేస్తాం. ఓటప్పుడు ఎవరికి ఎవరు మంచిగా ఉన్నారో ఎవరు బాలేరో వాళ్ళే ఓటు నిర్ణయిస్తారు. దాని గురించి ఇప్పుడు ఎందుకు మనం మాట్లాడేది, డెవలప్మెంట్ గురించి మాట్లాడదాం. మీరు చేసిన మేమేమైనా చేసిన మిగిలిపోయిన పనులన్నీ చేసేయండి, చేసి మీ ఖాతాలు వేసుకోండి, వద్దనేది ఏం లేదు. కాబట్టి ఇవన్నీ కొంచెం దృష్టిలో పెట్టుకొని ఎమ్మెల్యే గారు మా కింది స్థాయి వాళ్ళను కొంచెం మీరు ఎట్లా సంబోధన ఎట్లా ఉంటుందో కొంచెం సూచనలు ఇచ్చి గౌరవాలు కాపాడుకుంటే సమాజంలో సమాజంలో అందరము మంచిగా ఉండి మంచి వాతావరణంలో ఉన్న మెలుగుదాం. ఎందుకంటే దేవరకద్ర నియోజకవర్గం కానీ గతంలో వనపర్తి నియోజకవర్గం కానీ లీడర్ల వ్యక్తిత్వంలో ఇలాంటిది ఎప్పుడు చూడలే, ఇలాంటి ఈ భాష కానీ ఇలాంటి ప్రవర్తనలు కానీ చూడలే. ప్రతిపక్ష వాళ్ళు ఉన్న లీడర్ను కూడా మేము గౌరవించాం కాబట్టి మీరు కూడా మంచిగా స్వీకరించి మంచిగా ఈ నేను చెప్తారని మీ కింది లీడర్లకు చెప్తారని మేము మీ మీ ద్వారా ఈ ప్రజాముఖంలో ఈ పత్రికా ముఖంలో మీకు విన్నవిస్తున్నాం. జై telangana.
చెప్పి మాట్లాడిన దానికి హైదరాబాద్లో ప్రెస్ పెట్టి దాన్ని ఖండిస్తే ప్రెస్టేషన్ లోపల ఈరోజు ప్రెస్టేషన్కి ఎవరు రావాలి? ఓడిపోయిన వాళ్ళు వచ్చింది ఓకే, నువ్వు గెలిచి ఎందుకు ప్రెస్టేషన్కి పోతున్నావు, ఎందుకు నీకు అని చెప్పి అడుగుతా ఉన్నాం. గతం లోపల ఇక్కడ ఉద్దండులు ఎమ్మెల్యేలు చేసారు, రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ, చిన్నారెడ్డి గారు కానీ, సీతా దయాకర్ రెడ్డి కానీ, వాళ్ళు ఎంత హుందాగా చేసిండ్రో అంతకంటే హుందాగా పదేళ్ల కాలం లోపల ఆల వెంకటేశ్వర రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉంటూ హుందాగా నడుస్తూ ఈ దేవరకద్ర నియోజకవర్గానికి ఒక గౌరవం తెచ్చిండు. కాబట్టి దాన్నే ప్రస్తుత ఎమ్మెల్యే కూడా కొనసాగించాలి. సమయం కోల్పోయి ఇష్టానుసార రీతిగా మాట్లాడొద్దని చెప్పి మేమందరం తీవ్రంగా ఆ విషయాన్ని ఖండిస్తూ ఆ మాటల్ని ఆయన వ్యక్తిగతంగానే వ్యక్తిగతానికే వదిలేసినామని చెప్పి మరోసారి చెప్తాం. ఆలన్న చదువుల గురించి చెప్పిండ్రు, ఆలన్న ఉద్యమంకి వెళ్ళి గెలిచాడు. ఎస్, మేము చెప్తున్నాం ఖచ్చితంగా ఉద్యమంలోకి వెళ్ళి ఉద్భవించిన నాయకుడే ఆల వెంకటేశ్వర రెడ్డి. ఉద్యమం వల్లనే ఎమ్మెల్యేగా పదేళ్ళు ఉన్నాడు. దానికి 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 మేము అంతా గర్వపడుతున్నాం. కానీ నియోజకవర్గ గర్వ గర్వపడ కానీ ఉద్యమం నుంచి నువ్వు గెలిచినావు అంటే డబ్బులకెళ్ళి గెలవలేదని చెప్పి నీవే ఒప్పుకుంటున్నావు. మరి డబ్బులకెళ్ళి గెలిచిన వాళ్ళు ఎవరో ఈ నియోజకవర్గ ప్రజలకు తెలుసు. సౌమ్యుడైనటువంటి ఆల వెంకటేశ్వర రెడ్డిని విమర్శించి ఈ దేవరకద్ర నియో అన్ని పార్టీల నియోజకవర్గ ప్రజల ఆత్మాభిమానాన్ని దెబ్బతీయొద్దని చెప్పి గౌరవ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారికి మండల పార్టీ తరఫున సూచిస్తూ, ఇంకా నిన్న అక్కడ హైదరాబాద్ ప్రెస్ మీట్ పెడితే లోకల్ నాయకులు నిన్న ఇక్కడ ప్రెస్ పెట్టారు, ఇసుక గురించి మాట్లాడుతున్నారు. ఇసుక గురించి మాట్లాడితే మేము ఇరవై ఏళ్ళ కాలంకి వెళ్ళి ఇసుక ఇసుక గురించి చరిత్ర తీద్దాం. ఇసుకలో ఎవరు ఏళ్ళు పెట్టిండ్రు, ఎవరు కాలు పెట్టిండ్రు, ఎవరు దండుకున్నారు, ఇప్పుడు ఎవరు దండుకుంటున్నారు. ఈ రోజు కూడా కందూరు వాగులా కందూరు ఊర్లోకి వెళ్ళి టిప్పలు పోయినాయి ఈరోజు పొద్దుగాల కూడా.
దానికి బాధ్యత ఎవరు వహించాలి? అధికార పార్టీ నాయకులే బాధ్యత వహించాలి. ఈరోజు ఊక చెట్టు వాగు లోపల మన పెద్దమున్న చెట్టు కాడ నుంచి కానీ బలిపల్లి కాడ నుంచి కానీ నువ్వేది హైవేకి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అని చెప్పి ఇసుక కొడుతున్నారు. ఆ ఇసుక ఎక్కడ పోతుంది? ఈ లోకల్ నాయకులు సమాధానం చెప్పాలి. యాడేడ పోయి ఇసుకలు ఇసుక విషయంలో ఏలు కాలు పెట్టేటోళ్ళు ఎవరు? వాళ్ళే వచ్చి మళ్ళీ దయ్యాలు వేదాలు వెల్లడించినట్లు ఇసుక గురించి మాట్లాడితే అది నీకు దొంగే దొంగ అన్నట్లు ఉంటుంది. మీకు ప్రెస్లకు మీకు తెలుసు ఎవరు ఏం దందా చేస్తున్నారు. పదేళ్ళు మేమేం దందా చేసినామో అందరు పదేళ్ళు ప్రెస్సే ఉన్నారు, మీకు తెలుసు. ఆల వెంకటేశ్వర రెడ్డి ఏడ ఇసుకలో పోయిందో తెలుసు. ప్రాజెక్టులకు ఉండమంటే అనేది ఆ రోజు గవర్నమెంట్ నిబంధనలు రూపొందిస్తా నిబంధనలకు అనుగుణంగా ఆ ప్రాజెక్టు కంప్లీట్ చేయడానికి చేసినటువంటి పనులను కూడా ఈరోజు మీరు విమర్శిస్తే ఆ ప్రాజెక్టులు ఆ ప్రాజెక్టులకి లబ్ధి పొందుతున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆత్మ ఘోషిస్తుందని కూడా మళ్ళీ చెప్తూ, ఇంకో విషయానికి వస్తే బహిరంగ చర్చకు ఏం చేసింది పద్దెనిమిది ఏళ్ళ పద్దెనిమిది నెలల కాలంలోనే మీతో బహిరంగ చర్చకు మేము రావాలి. ఒక్క పని ఇందిరమ్మ ఇండ్లు చెప్తున్నా, ముగ్గులు పోస్త్రి రూపాయి ఇయ్యపోత్రి, ప్రతి ఇందిరమ్మ ఇల్లు కంప్లీట్ చేసి ప్రతి లబ్ధిదారికి ఐదు లక్షలు ఇచ్చినప్పుడు మమ్మల్ని మామూలుగా మాకు సవాల్ చేయండి, రాండి అభివృద్ధి పైన చర్చిస్తామంటే వస్తాం. మేము చర్చకు వచ్చిన వాళ్ళు కూడా మీరే పాత్రికేయులు, ఈ మండలం లోపల ఉన్నటువంటి మంచి నాయకులు ఎవరు, చెడ్డ నాయకులు ఎవరు, మంచి నాయకులు పిలిస్తే మా పార్టీకి ఎవరు పిలిస్తే మేము వస్తాం, మా పార్టీకి ఎవరు వస్తే వాళ్ళు రాండి మాట్లాడదాం. ఎందుకు చెప్తామంటే మేము అధికారంలో ఉన్న పదేళ్ళు మాతోటి లోపాయికారిగా అంటగా అయిన వాళ్ళు ఈరోజు మా ఎమ్మెల్యే మా మాజీ ఎమ్మెల్యేని విమర్శించేటువంటి స్థాయి మీకెక్కడిది? నిజంగా కూడా పార్టీలకు అతీతంగా పనిచేసింది రావు ఆల వెంకటేశ్వర రెడ్డి గారు. ఎందుకు చెప్తా అంటే దానికి ప్రత్యేక సాక్షి నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడిన నాయకుడే ట్రాక్టర్ పొందాడు. మా కాంగ్రెస్ నుండి నువ్వు ఆ ట్రాక్టర్లో పొందింది ఆ రోజు, అది పోను. ఈరోజు ఎవరికి ఇతర పార్టీలకు ఎవరికి మీరు ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారో సమాధానం చెప్పాలి. అనర్హులకు ఇందిరమ్మ ఇల్లు తీసుకుంటాం, గతంలో బిల్లులు పొందిన వాళ్ళకి మీ పార్టీ కార్యకర్తలకు ఇందిరమ్మ ఇల్లు తీసుకుంటాం, మేము కట్టినామని దాని ఒక పథకాన్ని, మంచి పథకాన్ని పార్టీ కార్యక్రమంగా చేసుకొని ప్రతి దాన్ని ఇది చేస్తూ ఉన్నారు. ఆ విధంగా ఈ మండల నాయకులు మరోసారి ఆలోచన చేసుకోవాలి, మనం ఎవరి మీద విమర్శలు చేస్తున్నాము, ఎవరి మీద ఏం చేస్తున్నాము అని చెప్పి. ఇంకేం చర్చ ఉంది? ఒడ్లకు బోనస్ అని చెప్పి అంటే అన్ని పంటలు నాశనం చేస్తుంది. వరికి బోనస్ ఇస్తాం బోనస్ ఇస్తాం అంటే కందులు వేస్తలేరు, మా పత్తి వేస్తలేరు, ఆందాలు వేస్తలేరు, ఏం వేసి మొత్తం ప్రకృతినే ధ్వంసం చేసేటువంటి కార్యక్రమాన్ని ఒడ్లకు బోనస్ చేస్తూ ఉన్నారు. ఈరోజు మీరు ఒడ్లు కొనుగోలు చేసి మూడు నెలలు అవుతుంది, ఏ రైతుకు బోనస్ ఇస్తుంది? రెండు రెండు పర్యాయాలు రైతు బంధు ఎగ్గొడుతుంది, రుణమాఫీ ఎగ్గొడుతుంది. నీవు చెప్పిన హామీలు ఏ హామీ నాలుగు వందల ఇరవై ఫోర్ ట్వంటీ హామీల లోపల ఫోర్ హామీలు కూడా నెరవేర్చలేదు. ఇంకా పోతే పదేళ్ళ అధికారం లోపల చర్చగా ఏం దేనికి రావా? మీరు అధికారంలోకి వచ్చిన రెండు నెలలకే, మీరు అధికారంలో రెండు రెండు నెలలకే నాతోటి ప్రూఫ్స్ ఉన్నాయి.
వైన్ షాప్లలోని బెదిరిస్త్రీ, రైస్ మిల్లులను బెదిరిస్త్రీ, క్రెషర్లను బెదిరిస్త్రీ, కంపెనీలను బెదిరిస్త్రీ, అధికారులను బెదిరిస్త్రీ. ఈవెన్ ఈరోజు ప్రభుత్వ కార్యక్రమాలు జరుగుతున్నాయంటే ఒక కలెక్టర్ పాల్గొనేటువంటి కార్యక్రమంలో అధికారిక మీటింగ్లో కలెక్టర్ సమక్షంలోనే పార్టీ కార్యకర్తల్ని స్టేజ్ల మీద గుర్తున్నాయంటే ప్రజాస్వామ్యానికి ఎవరు విలువ ఇచ్చినట్లు ఓసారి మీరు ఆలోచన చేయాలి. ఈ నియోజక ప్రజలు ఆలోచన చేస్తారు. నిజంగా బాధేస్తుంది. ఒక స్థాయికి పోయిన తర్వాత తనని ఎన్నుకున్నటువంటి ప్రజల ఆత్మగౌరవాన్ని పెంపొందించాలి, ఈ నియోజకవర్గానికి మంచి పేరు వచ్చినట్లు చేయాలి. కానీ బజాజ్ భాష మాట్లాడి హీరోలు అనుకున్నా అంటే ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు. ఏదేమైనా ఆల వెంకటేశ్వర రెడ్డి గారి పైన ఎమ్మెల్యే గారు వాడినటువంటి భాషను బేష బేషరతుగా విరమించుకోవాలి. బహిరంగ ఈ వీళ్లకు నియోజకవర్గ ప్రజలకు దాని మీద వివరణ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏ పని చేసినా ట్రాన్స్ఫార్మర్ విషయం వస్తే రైతులు డీడీలు కట్టి పంటలు ఎండగొట్టుకుంటుంటే కూడా ఇరవై కావాలి, ఇరవై ఇరవై శాంక్షన్ కావాలి, ముప్పై శాంక్షన్ కావాలని వంద వంద ట్రాన్స్ఫార్మర్ శాంక్షన్ అయినాక తీసుకొచ్చి ఒక మీటింగ్ పెట్టి హార్బాటంతో ట్రాన్స్ఫర్ పంపించేస్తారు. ఆ లోపల డీడీలు కట్టిన రైతుల పంటలు ఎండిపోతూ ఉన్నాయి. ఈరోజు మా పదేళ్ల కాలంలో అట్లా జరగలేదు. ఐదు మంది కలిసి డీడీలు కడితే మాకు ఎవరికి సమాచారం లేకుండా అధికారులతోటి ఇంటికి ట్రాన్స్ఫర్ పంపించినటువంటి విషయాన్ని కూడా గుర్తు చేస్తూ ఉన్నాం.